ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో అనేక విషయాలు వాస్తవాలు బయటకు వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. దానిలో పట్టుబడ్డ ఉగ్రవాదులు రెసిన్ అనే ఒక రసాయనిక ప్రాణాలు హరించే ఒక విషపూరితమైన పదార్థాన్ని కనుగొన్న విషయం మీ అందరికీ తెలిసింది. అది కేవలం హిందువుల కోసమే, హిందువులను చంపడానికి మాత్రమే ఆ రెసిన్ అనే మెడిసిన్ కనుక్కున్నారు జిహాదీలు, ఉగ్రవాదులు. అది మీ అందరికీ తెలుసు. ఒక చిన్న డ్రాపు కొన్ని వేల మందిని చంపే విధంగా వాళ్ళు ప్లాన్ చేసారు జిహాదీలు. అది మీ అందరికీ తెలుసు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, కరీంనగర్లో కరీంనగర్ హాస్పిటల్స్లో కరీంనగర్ హాస్పిటల్స్లో ఉన్న అన్ని హాస్పిటల్లో అన్ని హాస్పిటల్లో ఉగ్రవాద జాతికి చెందిన టెక్నీషియన్లను ఉగ్రవాద జాతికి చెందిన టెక్నీషియన్లను ఉగ్రవాద జాతికి చెందిన డాక్టర్లను, అసిస్టెంట్లను మొత్తం తొలగించాలి. నేను కరీంనగర్లో ఉన్న హాస్పిటల్స్ హిందూ డాక్టర్లకు హిందూ డాక్టర్లకు మేరా ప్రణామ్ కర్తా హూँ. నేను నమస్కారం చేసి నేను అడుగుతున్నా, మేరా బాత్ సునో డాక్టర్ సాబ్, పూరా లోక్ హే కరీంనగర్ హాస్పిటల్స్ మే मैं बात करता सुनो जरा వినండి డాక్టర్ సాబ్స్, पूरा लोग ये उग्रवाद जाति को, आतंकवादी को पूरा निकले के हॉस्पिटल के हॉस्पिटल से ప్లీజ్. ఎందుకంటే ఈ మీ హాస్పిటల్లో పనిచేస్తున్న ఉగ్రవాద జాతికి చెందిన డాక్టర్లు, టెక్నీషియన్స్ అక్కడ ఆ హాస్పిటల్ మీ హాస్పిటల్కి వచ్చే హిందువులకు, హిందూ పేషెంట్లకు వాళ్ళ ద్వారా ప్రమాదం ఉన్నది. వాళ్ళు ఏదైనా తె దేనికైనా తెగించే తత్వం కనుక మరి అక్కడ మీ దగ్గరికి వచ్చే హిందూ మహిళలకు కానీ హిందూ పురుషులకు కానీ ప్రమాదం పొంచి ఉంది. మరి వాళ్ళకి ఏదైనా జరిగితే బాధ్యత ఎవరిది? దీనిపై మీరు అందరూ డాక్టర్ సంఘం వాళ్ళు కూడా, మీకు సంఘం ఉంటుంది, దానికి ఒక ప్రెసిడెంట్ ఉంటారు. మీరు అందరూ కూర్చొని నిర్ణయం తీసుకోండి. కరీంనగర్లో మీ హాస్పిటల్ పనిచేసే ఉగ్రవాద జాతి డాక్టర్లందరినీ తొలగించాలని చెప్పి కోరుతా ఉన్నాను. నేను మీ సుధాకర్ పటేల్. నమస్తే.